Praise the Lord, హల్లెలూయా. ఈ శుభ సాయంత్రపు వేళ ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు దేవుడు మనతో కొద్ది మాటలు మాట్లాడబోతూ ఉన్నారు. ఇవాళ మనం దేని గురించి ధ్యానించుకోబోతున్నాం అంటే, యథార్థతను బట్టి దేవుడు మనకేం చేస్తారు అనే దాన్ని బట్టి తెలుసుకుందాం. చూడండి, సామెతల గ్రంథం పద్నాలుగవ అధ్యాయం పదకొండవ వచనంలో ఒక మాట ఉంది. అందులో యథార్థవంతుల గుడారము వర్ధిల్లును అనుంది. హల్లెలూయా. యథార్థవంతుల గుడారము వర్ధిల్లును అనంటే యథార్థముగా మనం ప్రవర్తించే ఆ ప్రవర్తనను బట్టి దేవుడు మన మనలను చూస్తారు. అంటే అది ప్రతి విషయంలో, ఒక విషయం అని కాదు, కానీ మనం చేసే పని విషయంలోనైనా, దేవుడు మనకు అప్పగించిన పని విషయంలోనైనా, మన కుటుంబం విషయంలోనైనా, మన ప్రార్థన విషయంలోనైనా, ప్రతి విషయంలో మనం యథార్థముగా పని చేస్తున్నామా లేదా అనే దాన్ని బట్టి దేవుడు మనకు ప్రతిఫలం ఇస్తాడు. మనం ప్రతి పనిలో యథార్థముగా మనం జీవించినట్లయితే మన గుడారం ఏ విధంగా ఉంటుంది? నీతిమంతుల గుడారము వర్ధిల్లును. హల్లెలూయా. వర్ధిల్లుతూ ఉంటుంది. నీతిమంతుల గుడారము వర్ధిల్లుతూ ఉంటుంది. ఏ కొదువ ఉండదు, ఏ వ్యాధి బాధలు ఉండవు. అంటే మన ఆత్మ ఎప్పుడు వెలిగించబడుతూ ఉంటుంది. బైబిల్లో లోకమంతా పాపమనే బురదతో మునిగిపోయి, లోకమనే పాపమనే బురదతో లోకమంతా మునిగిపోయి ఉన్నటప్పుడు దేవునికి ఒక కుటుంబం కనిపిస్తుంది. ఆ కుటుంబమే నోవహు కుటుంబం. నోవహు ఈ లోకంలో ఉన్న ప్రజలందరికంటే దేవునికి యథార్థవంతుడుగా కనపడ్డాడు. ఆయన యథార్థతను బట్టి నోవహుతో దేవుడు మాట్లాడుతున్నారు. ఏమని? లోకమంతా భూకంపం, లోకమంతా జలప్రలయం, లోకమంతా నాశనమైపోతుంది అని దేవుడు మాట్లాడినప్పుడు దేవుడి మాటను శిరసావహించి దేవుడు ఓడను తయారు చేయమంటే ఓడను తయారు చేసి ఆ ఓడలో ప్రతి జంతువులను, ప్రతి పక్షులను, ప్రతి ఈవులను ఎక్కించి ఆ జలప్రలయం వస్తుంది అని సువార్తను ప్రకటించి ఆ కుటుంబాన్ని ఆ ఓడలో సురక్షితంగా ఉంచారు. కారణం ఏంటంటే ఈ భూలోకాన్ని చూసి నోవహు కూడా అయ్యో వాళ్ళు యథార్థతను కోల్పోయారే, వారు అట్లా ఉంటున్నారే అని చెప్పి నోవహు కూడా లోకంలోకి పోలా. నోవహు ఈ లోకాన్ని చూడలా. తామర పుష్పము బురదలోనే ఉంటుంది, బురదలోనే పుడుతుంది, బురదలోనే పెరుగుతుంది. అంత మాత్రాన తామర పుష్పపు ఆకులకు బురద అంటదు. అంటే ఆత్మానుసారమైన అర్థం, ఈ లోకమనే బురదలో మనం పుట్టి పెరిగి బ్రతుకుతున్నా ఈ లోకము అనే మాలిన్యాన్ని మనం అంటకుండా చూడాలి. మనం అంటించుకోకుండా ఉండాలంటే మనకు పరిశుద్ధాత్మ కవచాన్ని మనం ధరించుకొని ఉండాలి. ఈ పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని రక్షిస్తూ పాపానికి లోను కాకుండా, పాపపు తలంపులు, పాపపు ఆలోచనలు ఇటువంటివి ఏవి రాకుండా పరిశుద్ధాత్ముడు మనకు సహాయం చేస్తూ ఉంటారు. అలా కాకుండా పరిశుద్ధాత్మ దేవుణ్ణి పక్కన పెట్టి, పరిశుద్ధాత్మ అనుభవంలో లేకుండా, పరిశుద్ధాత్మ ప్రేరేపణను ఉల్లంఘించి నువ్వు మరలా బురదలోనికి వెళ్తూ, మరలా పాత జీవితంలోనికి వెళ్తూ పరిశుద్ధాత్మ ప్రేరేపణ ద్వారా మనం నడిపించబడాలి. నోవహు దేవుని మాటకు విధేయతగా ఉన్నాడు గనుక, దేవునికి యథార్థంగా కనబడింది గనుక ఆ కుటుంబము, ఆ నోవహు రక్షింపబడి జలప్రలయంలో తప్పించబడ్డారు. గనుక మనము కూడా ఇవాళ నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ లోకములో ఎన్ని విషయాలున్నా, ఈ లోకంలో ఎన్ని పాపపు క్రియలు కార్యాలున్నా మనము నోవహు వలె, మన పితరుడైన నోవహు వలె యథార్థముగా దేవుడు మనకు అప్పగించిన ఈ పనిని మన శ్వాస ఉన్నంత వరకు ఆ పనిని సఫలం చేసి మన తుది శ్వాస విడవాలి. అందుకు పరిశుద్ధాత్మ దేవుని ఆ ధైర్యం, ఆయన బలం, ఆయన శక్తి మనం పొందుకోవాలి. పాపాన్ని ఎదుర్కోవాలంటే ధైర్యం ఉండాలి, పాపంతో పోరాడాలంటే బలం ఉండాలి, పాపంతో మనం యుద్ధం చేయాలంటే శక్తి ఉండాలి. ఇవన్నిటినీ పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తారు. ఎప్పుడు? దేవుని పట్ల మనం యథార్థముగా ప్రవర్తించినప్పుడు, మన కుటుంబం పట్ల యథార్థంగా ప్రవర్తించినప్పుడు, మన భార్య లేక మన భర్త పట్ల మనం యథార్థంగా ప్రవర్తించినప్పుడు, మన పిల్లల పట్ల మనం యథార్థంగా, మనం చేసే పని వారి దగ్గర యథార్థముగా, మనకు అప్పగించిన పనిని మనం యథార్థంగా చేయాలి. మనలో యథార్థత పోకూడదు.
అబ్రాము, నువ్వు నీ తండ్రి ఇంటిని విడిచి నా మాటను నువ్వు అంగీకరించి నా మాట ప్రకారము నువ్వు నీ తండ్రి ఇంటిని విడిచి వచ్చావు. అందుకని నేను నీకు ఒక దేశాన్నే స్వాస్థ్యంగా ఇస్తాను. కరెక్ట్, నీకు ఇచ్చిన నేను మాటను నేను నిలబెట్టుకుంటాను, నీకు సంతానం ఇస్తాను, సంతానం ఇస్తే ఇచ్చాను ఇస్సాకును. ఇప్పుడు నేను అడుగుతున్నాను, నీకు కలిగిన ఆ సంతానాన్ని మోరియా పర్వతం మీదకి తీసుకొచ్చి నువ్వు వధించగలవా? యథార్థకు పరీక్ష, యథార్థతకు పరీక్ష. ఆయనకు కలిగిన ఒకే ఒక సంతానం ఇస్సాకు మోరియా పర్వతం మీదకి తీసుకొచ్చి దేవుడు బలి ఇవ్వమని అడిగితే ఆయన మాటను పెడచెవును పెట్టకుండా అనుకోవచ్చు అబ్రహాము, ఇది దేవుని మాట లేకపోతే అపవాదిగాడి మాట? అసలు దేవుడి మాటేనా? దేవుడే నాతో మాట్లాడిందని అనుకోవచ్చు. కానీ ఇది దేవుని మాటగా ఆయన గుర్తించి ఆయన యథార్థతను బట్టి ఆ ఆ మోరియా పర్వతం మీదకి ఇస్సాకును తీసుకుపోయి బలించే సమయంలో ఒక స్వరం వినపడుతుంది, అబ్రాము, నీ యథార్థతను బట్టి నేను నీకు ప్రతిఫలం ఇస్తాను. ఆ ప్రతిఫలం ఏంటి? జనములకు తండ్రి, విస్తారమైన జనములకు తండ్రిగా అబ్రహామును దేవుడు చేశారు. ఎందుకనంటే మన మన యథార్థ ప్రవర్తనకు కూడా పరీక్షలు పెడతారు. మన యథార్థ ప్రవర్తనకు పరీక్షలు వస్తాయి. మన యథార్థ ప్రవర్తనకు దేవుడే పరీక్ష పెడతాడు. ఆ పరీక్షలో మనం నెగ్గాలి, ఆ పరీక్షలో మనం గెలవాలి. అబ్రాము గెలిచి పరీక్షలో గెలిచి, దేవుడు పెట్టిన పరీక్షలో గెలిచిన అబ్రాముకి విస్తారమైన జనాన్ని సంతానముగా దయచేశారు. అలాగే మన జీవితాల్లో కూడా విస్తారమైన ఆశీర్వాదాలను మనం చవి చూచుదుము గాక. ఎప్పుడు దేవుని పట్ల, నీ పిల్లల పట్ల, నీ కుటుంబం పట్ల, నీకు అప్పగించిన పని పట్ల నువ్వు యథార్థముగా ప్రవర్తించినప్పుడు మన యథార్థతను మన యథార్థతను బట్టి మనకు ప్రతిఫలం ఇస్తుంది. చదువుకున్న మాట ప్రకారం నీ ఏంటి చదువుకున్న మాట ప్రకారం సామెతలు పద్నాలుగవ అధ్యాయం పదకొండవ వచనం, యథార్థవంతుల గుడారము వర్ధిల్లును. వర్ధిల్లింపజేస్తాడు దేవుడు, వర్ధిల్లుతుంది నీ ఇల్లు, నీ కుటుంబం, నీ సంఘం, నీ సేవ, నువ్వు చేస్తున్న పని వర్ధిల్లుతుంది. ఎప్పుడు? దేవుని పట్ల నువ్వు యథార్థముగా జీవించినప్పుడు.
ఈ మాటలను దేవుడు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించి నీరు కట్టి ఫలింప చేయును గాక. ఆమేన్. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, కృపా సత్య సంపూర్ణుడా మా యేసయ్య, వినిన వాక్యాన్ని మా హృదయాల్లో భద్రపరిచి నీరు కట్టి ఫలింప చేయమని, వాక్యానుసారంగా మేము జీవించే కృపను మీరు మాకు దయచేయమని, యథార్థముగా మేము జీవించేదానికి మీ కృపను మాకు అనుగ్రహించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.